భైంసా పట్టణంలో ప్రకృతి వైపరీత్యాలపై అవగాహన సదస్సు. భైంసా పట్టణంలో వికాస్ హై స్కూల్ ప్రాంగణంలో జాతీయ ప్రకృతి వైపరీత్యాలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రమాదాలు జరిగినప్పుడు లేదా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు తీసుకునే జాగ్రత్తగా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పట్టణ ప్రజలకి పలు సూచనలు, సలహాలు మరియు ఆపత్కాల సమయంలో అనుసరించవలసిన ప్రాణరక్షణ సలహాలని వివరించి చెప్పారు. ఈ కార్యక్రమంలో 12వ బెటాలియన్ చీఫ్ కమాండర్ పింటూ నందు, ఎస్పీ క్రాంతిలాల్ పాటిల్, పట్టణ మున్సిపల్ కమిషనర్, ఆర్డీఓ తదితర ఆఫీసర్లు పాల్గొన్నారు.
ఈ తంబుతో కూడా యూజ్ చేయొచ్చు. దానికన్నా ముందు, ఓకే, ఇతని బాబుకి సేమ్ ఇందాక నోట్లో ఏముందో అది చూడాలి. నోట్లో ఎయిర్వే క్లియర్ చేసుకోవాలి. క్లియర్ చేసుకున్న తర్వాత పెట్టేసి అది ఇచ్చేటప్పుడు చెప్తాను. ఓకే, సేమ్ పల్స్ చెక్ చేయాలి. ఓకే, పిల్లలకి ఎక్కడ పల్స్ చెక్ చేస్తాం? ఇందాక ఎక్కడ చేసాం? కెరోటిడ్ పల్స్ మనకి పెద్దవాళ్ళకి. చిన్నపిల్లలకి ఇక్కడ ఉండే పల్స్ చెక్ చేయాలి. బ్రాకియల్ పల్స్ అంటాం అనమాట. చిన్నపిల్లలకి అక్కడ పల్స్ తొందరగా దొరికిద్ది. ఆ బ్రాకియల్ పల్స్ చెక్ చేయాలి. చేసేసి పల్స్ రాలేదు, సిపిఆర్ ఇవ్వాలి. సిపిఆర్ సేమ్ సర్ఫేస్ హార్డ్గా ఉండాలి. ఓకేనా? ఎయిర్వే, పల్స్ ఇవన్నీ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ నోట్లో ఉన్నది రిమూవ్ చేసేయాలి. ఉమ్ము వస్తుంది, అదంతా రిమూవ్ చేసేయాలి. నెక్స్ట్ పొజిషన్ కరెక్ట్గా తీసుకోవాలి. తీసుకొని ఆ ప్లేస్లో టూ ఫింగర్స్ పెట్టాడు చూడండి. ఈ టూ ఫింగర్స్ సమానంగా ఉన్నాయి? లేవు కదా, సమానంగా ఉండాలి. ఏదో ఇలా అడ్జస్ట్ చేసి పెట్టాలా, లేకుంటే ఇవి అయితే సమానంగా వచ్చే ఛాన్స్ ఉంది. ఇవి రెండు పెట్టచ్చు. అది కూడా కాదు, నేను అడ్జస్ట్ చేయలేనంటే తంబు కూడా పెట్టి చేయొచ్చు. చూడండి ఎట్లా ఇస్తారు ఇప్పుడు. ఓకే, ఇందాక ఎల్బో స్టిఫ్గా ఉండాలని చెప్పాను. ఇప్పుడు ఏం స్టిఫ్గా ఉండాలి ఇందులో?
ఫింగర్స్.
ఈ ఫింగర్, ఈ జాయింట్ అనేది స్టిఫ్గా ఉండాలి. చూడండి, ఇట్లా బెండ్ అవ్వకూడదు, స్టిఫ్గా. Okay, same perpendicular to the Baby's heart.
ground.
చూడండి, రెడీ, స్టార్ట్. ఎన్ని వాళ్ళు ఇప్పుడు? ఇందాక ఎంత ఇచ్చాం? 30:2. బేబీకి అయితే half. So exactly 15:2 compressions అన్నమాట. పోతే ఇందాక మనం తనకు చేసినప్పుడు ఎంత డెప్త్ లోపలికి ప్రెస్ చేసామంటే 2 ఇంచెస్. 2 ఇంచెస్ వెళ్ళాలి మనం చేసే కంప్రెషన్. ఈ రిబ్స్ అనేవి. బేబీకి అయితే 1.5 ఇంచ్ అనమాట. వాళ్ళకన్నా తక్కువ, 1.5 ఇంచ్ డెప్త్ లోపలికి వెళ్ళి పైకి రావాలి. ఓకేనా? నెక్స్ట్ సేమ్ ఇది వెంటిలేషన్ అనేది మన, సారీ, బ్యారియర్ క్లాత్ ఏదైతే ఉందో వన్ వే. ఇది మా దగ్గర ఉంది, వన్ వే అండి. ఇది మెడికల్లో దొరుకుతుంది, హాస్పిటల్స్లో, మెడికల్ షాప్స్లో మేబీ దొరకవచ్చు. ఇది వన్ వే. మేము ఊదే గాలి మాత్రం వెళ్తుంది, వాళ్ళ గాలి బయటికి రాదు. ఓకే, మా దగ్గర ఇది ఉంది. మీ దగ్గర ఏముంటుంది? కర్చీఫ్. కర్చీఫ్ పెట్టుకొని ఇవ్వాలి. డైరెక్ట్గా మౌత్ టు మౌత్ అనేది ఇవ్వకూడదు. ఓకే, ఆ వన్ వే బ్యారియర్ అనేది మౌత్ ప్రెస్ చేసి, ఇందాక మనం ముక్కుని క్లోజ్ చేసాం కదా, పెద్దోడు కాబట్టి క్లోజ్ చేసాం. చిన్న బాబుకి తెలియదు, అంత ఇది లేదు, గాలి కరెక్ట్గా తీసుకో, మనం ఊదింది కూడా అంటాడు అనమాట. అందుకని ఈ ముక్కు, నోరు ఇవి రెండు కలిపేసి పఫ్స్ ఇవ్వాలి. పఫ్ కంప్రెషన్ ఇందాక ఇచ్చిన, సారీ, ఇందాక ఇచ్చిన బ్రీత్స్ కదా, ఇప్పుడు పఫ్స్ అంటే అలా రెండు కలిపేసి ఇచ్చేయాలి. ఓకే, ఎక్కువ ప్రెషర్ ఇస్తే ఏమైతే లోపల ఎయిర్ ఎక్కువైపోద్ది, బాబుకి ఎంత కావాలో అంత. ఓకే, అది పెట్టేసి కదా, లంగ్స్కి డ్యామేజ్ కాకుండానే పఫ్స్ ఇస్తాం బేబీకి. చూడండి, సేమ్ అదే గ్యాప్తో 2 పఫ్స్ ఇచ్చాడు. 15:2 ratio and 1.5 inch depth. Okay, ఇలా ఇన్ఫాంట్కి సిపిఆర్ ఇవ్వాలి. ఓకేనా, అర్థమైంది కదా? బ్లీడ్ అవుతుంది. మెల్లగా చాలా స్లో మోషన్లో అక్కడ పెట్టేశాడు. ఎందుకు? ఆ రాడ్ని స్టేబుల్ చేయడానికి. దానిపైన ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అట్లా ఉంటే మధ్యలో హోల్డ్ చేసి పెట్టండి, లేదా రెండు వైపులు పెట్టేసి కాటన్ తీసుకొని మన గుడ్డ, మన దగ్గర ఏది ఉంటే అది, చున్నీ ఏదైనా గుడ్డ కానీ క్లాత్ ఏదైనా తీసుకొని దాంతో జాగ్రత్తగా దాన్ని స్టేబుల్ చేసి కట్టు కట్టాలి. కట్టిన తర్వాత అలాగే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నమాట. మన సొంతగా పీకేద్దా లాగేద్దాం అంటే చాలా డేంజర్, బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది, బ్లడ్ పోయింది. ఓకే, చూడండి ఎలా కట్టు కడుతున్నారు. తనతో మాట్లాడుతూ అతని చేతిని కదలకుండా ఎలా చేయండి అలాగే ఉంది, కిందకి కానీ పైకి కానీ వెళ్ళింది అలాగే పెట్టారనమాట. ఓకే, దాన్ని కదిలించకూడదు, కదిలించినా కానీ చాలా పెయిన్ వస్తుంది. ఇంపెల్డ్ ఆబ్జెక్ట్. ఓకేనా, దీన్ని ఇంపెల్డ్ ఆబ్జెక్ట్ అంటే ఏదైనా ఆబ్జెక్ట్ మన శరీరంలో గుచ్చుకున్నప్పుడు దాన్ని అట్లానే స్టేబుల్ చేసే విధానం అనమాట ఇది. ఓకే, ఎప్పుడైనా జరిగిందా స్కూల్లో ఎనీ రోడ్ యాక్సిడెంట్లు ఎక్కడైనా చూసారా సార్ ఇట్లా? ఎనీ మూవీస్లో చూసి ఉంటారు కదా, చూడలేదు ఎక్కడ?
న్యూస్లో చూస్తుంటారు.
న్యూస్లో చూసారు, రైట్. చూసినప్పుడు సేమ్ ఇలాగే చేస్తారు. మరీ పెద్ద రాడ్డు 5 మీటర్స్ ఉంది, అది గుచ్చుకుంది, అప్పుడు ఏం చేస్తారు? ఇంత రాడ్డు చేతిలో గుచ్చుకుంది, దాన్ని అలా పెట్టి కట్టేస్తారా? తీసేస్తారు కదా. అప్పుడేం చేయాలి స్టూడెంట్స్? అప్పుడేం చేయాలి? ఎస్, ఎగ్జాక్ట్లీ, రాడ్ని కట్ చేయాలి. ఎంతవరకు? జస్ట్ మనకి దాన్ని స్టేబుల్ చేయగల కెపాసిటీ, అది సైజుని బట్టి చేతికి దగ్గరలో దాన్ని కట్ చేయాలి. వెరీ గుడ్ మనీ. అట్లా కట్ చేసేసి స్టేబుల్ చేసుకొని తీసుకెళ్ళాలి. చూసారా, అట్లా చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి రెండు వైపులా పైన ఒకటి కింద ఒకటి కట్లు కట్టాలి జాగ్రత్తగా. కట్టు ఎలా కట్టాలి? ఎక్కడైతే ఈ ఆర్మ్ ఉంది కదా దాని మీద ప్రెస్ చేస్తూ కట్టకూడదు. మన దగ్గర ఉన్నటువంటి ఆ స్ప్లింట్ ఏదో స్ప్లింట్ మీద ముడేయాలి. ఓకేనా? దాని మీద వేస్తే ఏమైంది? ప్రెస్ అవుతుంది, ఒత్తుకుంటూ ఉంటుంది. ఆ స్ప్లింట్ పైన టైట్గా ముడేసేసేయాలి. ఓకే, చూడండి కట్టు కట్టారు రెండు కట్లు. అతని చేతిని చూసారా ఎంత స్మూత్గా హ్యాండిల్ చేస్తున్నారు, స్లోగా. అంటే ఇరిగింది కదా, మనం లాగేస్తే ఇలా వంకర పోయింది, స్ట్రైట్ చేసేద్దాం అనుకోకూడదు, అలాగే ఉంచాలి. ఎట్లా బెండ్ అయిందో సేమ్ పొజిషన్. ఓకే, అదే పొజిషన్లో కట్టు కట్టేసి తీసుకెళ్ళిపోవచ్చా? ఇంకా సేఫ్. ఓకేనా? తీసుకెళ్తే చెయ్యి కదలదా?
కదులుతుంది కదా, ఇలా పట్టుకొని వెళ్తున్నా ఇలా మూవ్ అవుతుంది. సో దాన్ని స్టేబుల్ చేయాలి మనం. స్టేబుల్ చేయడానికి కూడా మన దగ్గర ఇందాక చూపించాను కదా, హెడ్ ఇంజురీకి ట్రయాంగిల్ బ్యాండేజ్ ఎలా ఉందో సేమ్ అదే ఇంకొక ట్రయాంగిల్ బ్యాండేజ్ తీసుకొని దానికి ఒక కార్నర్లో ఒక ముడేసాం. ఎందుకు ముడేశారంటే అది ఎల్బో దగ్గరికి వస్తుంది ఆ ముడి, ఇది ఫిక్స్ అయిపోయింది ఆ ముడి దగ్గర. చూడండి, ఎల్బో దగ్గర ఫిక్స్ చేసి దాన్ని మెడ మీద నుంచి చూసే ఉంటారు, చేతులు ఇరిగిన వాళ్ళకి టక్ కట్లు కడతారు, సేమ్ అలాగే మెడ మీద నుంచి కట్టేసేసారు అనమాట. ఇక్కడ టైట్ కట్టినప్పుడు ఈ చేతికి హ్యాండ్కున్న వెయిట్ అంతా మెడ మీద కదా పడుద్ది, ఆ ముడి అనేది ఇక్కడ ఒత్తుకుంటూ ఉంటుంది. ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నాడు, ఇంకా ఇక్కడ ప్రెస్ అవుతుంది, నొప్పి వస్తుంది. అందుకని ఇంకొక కాటన్ తీసుకొని చూడండి, మెత్తటి కాటన్ కర్చీఫ్ అది తీసుకొని ఆ ముడి కింద పెట్టేసి అక్కడ ముడేసేయాలి. ముడేసి అలా స్టేబుల్ చేస్తూ అది చూడు మాట్లాడుతూ అతన్ని చూడు హ్యాపీగా నవ్వుకుంటున్నాడు. అంటే అంత పెయిన్ వచ్చినా వీళ్ళ మాటలకి తనకి హోప్ వచ్చిందన్నమాట, నా చేతికి ఏం కాదు తగ్గిపోద్దని కట్టేసి తీసుకెళ్ళిపోయారు. ఇలా తీసుకెళ్ళిపోవచ్చమ్మా? ఓకే సార్, క్లియరా? ఇలా మూవ్ అవ్వదా చెయ్యి? మూవ్ అవుతా కదా, అవుతుంది. దీన్ని ఎలా స్టేబుల్ చేయాలి? మళ్ళీ బాడీకి స్టేబుల్ చేసేయాలి, ఇట్లా ఉండిపోవాలన్నమాట. ఇలా మూవ్ అవ్వాలి, ఇలా వెళ్ళిపోవాలి. ఇలా ఉంటే నేను నడిచేటప్పుడు తెలియకుండా మూవ్ అవుతుంది. సో దాన్ని ఫస్ట్ కట్టింది సీలింగ్ అంటాం, ఇది స్వాగ్. ఇంకొకటి ఒక లెంది థ్రెడ్ గట్టిది ఏదైనా క్లాత్ తీసుకొని దానికి అడ్డంగా మళ్ళీ ముడేసేయాలి. ఒక సైడ్కి రావాలి ఆ ముడి ఎటైనా. ఇలా వస్తే బండి మీద కూర్చున్నా, చైర్లో కూర్చోబెట్టినా, పడుకున్నా, ఏం చేసినా అది గుచ్చుకుంటూనే ఉంటది. అందుకని ఒక సైడ్కి ఆ ముడి వెళ్ళిపోవాలి. ఇక్కడ ముడికి ఎలా క్లాత్ పెట్టామో ఇక్కడ దీనికి ఒక పక్కకు తీసుకెళ్ళాలి. అలా ముడేసేసి స్టేబుల్ చేసి తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే చూడండి, సార్ బతా దియా సార్. इसको మెయిన్ మక్సద్ అర్థమైంది అవుతుంది అనమాట. ఇలా అన్ని వైపులా రిమూవ్ చేయొచ్చు, లేదా ఇలా సర్కిల్ ఒక సర్కిల్లోనే రిమూవ్ చేసి దాన్ని క్లీన్ చేయాలి. క్లీన్ అయిన తర్వాత మళ్ళీ ఒక స్టెరిలైజ్ గజ్ పీస్, ఆ కాటన్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా అక్కడ వూండ్ మీద ప్రెస్ చేసి పెట్టుకున్నాడు. నెక్స్ట్ మీ దగ్గర ఒకటి కర్చీప్ या క్లాస్ రూమ్లో ఉన్న చున్నీ ఏదో ఒక క్లాత్ అయినా దాన్ని ఈ షేప్లో కట్ చేసుకోవాలి. ఏ షేప్లో ఉంది చూడండి, ఇది స్టూడెంట్స్ ఏ షేప్లో ఉంది చెప్పాలి. ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని దాన్ని ఫోర్ హెడ్ నుంచి, ఓకేనా, ఇక్కడ నుంచి అక్కడ నుంచి కాదు, ఫోర్ హెడ్ నుంచి కరెక్ట్గా పెట్టుకొని బ్యాక్కి కట్టేసేయాలన్నమాట. చూడండి ఎట్లా కడుతున్నారు, కళ్ళు మూసేయకూడదు, కంటి మీద కట్టదు, కరెక్ట్గా ఫోర్ హెడ్ మీద అండ్ ఇయర్స్కి పైగా ఇయర్స్ని రిలీజ్ చేయాలి. ఓకే, అలా టైట్గా కాటన్ ఉంది, దానిపైన ఎక్స్ట్రా క్లాత్ వేసి కట్టేసాం. ఓకే, ఇది కదలకుండా. ప్లస్ దాన్ని ఆ రెండు వైపులు ఉన్నది మళ్ళీ ఎక్స్ట్రా ఓవర్లిప్ చేసేసి ఇంకొక మీరు వేస్తారు. ఎందుకు కట్టి వదిలేస్తే వెనకాల ఊడిపోతుంది కదా, వింటున్నారా? సో మన దగ్గర ఉన్న వస్తువులతో మన హాస్పిటల్కి వెళ్ళలేక ముందు మనం చేయగలం అన్నమాట. ఓకే, సో కట్టేసిన తర్వాత దాన్ని ఈ మిగిలిన ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలి? ఎక్కడైతే వూండ్ ఉందో దానికి పక్కగా, సపోజ్ మిడిల్లో తగిలితే సైడ్ నుంచి తీసుకెళ్ళాలి, దాని మీద ప్రెస్ చేయకూడదు అనమాట. దానికి ఒక సైడ్ నుంచి తీసుకెళ్ళి రెండింటిని బ్యాక్ సైడ్ మిగిలిన క్లాత్ కట్టు కట్టాలి. అయిపోయిన కదా. హెడ్ ఇంజురీకి మనం చేయగలిగాం కదా, ఈజీయే కదా, చేస్తారుగా. అట్లా ఒక థ్రెడ్ తీసుకోవాలి గట్టిది. ఎక్కడైతే కట్ అయిందో దానికి కొంచెం పైన, మరీ ఎక్కువ పెట్టినా కానీ అదంతా బ్లడ్ ఇదైపోతుంది అన్నమాట. దానికి కొంచెం పైన టోర్నికేట్ చేయాలి. ఒక రౌండ్ దాన్ని సర్కిల్ చుట్టేసి దానిపైన పెన్ కానీ దగ్గరలో ఏదైనా ఒక స్టిక్ చిన్నది ఉంటే దాన్ని మధ్యలో పెట్టి clock wise anti clock wise తిప్పితే ఏమవుతుంది? టైట్ అవుతుంది, రైట్. అది టైట్ అవుతుంది. మీరు అనొచ్చు, టోర్నికేటే కదా సార్ చేయాలి, కట్టేస్తే అయిపోయింది కదా, ఇంకా పెన్ను పెట్టడం ఎందుకు? ఎందుకు పెన్ను పెట్టాలి, పుల్ల ఎందుకు పెట్టాలి? మధ్య మధ్యలో మనం రిలీజ్ చేయాలి, బ్లడ్ అనేది కొంచెం కొంచెం వదలాలి. మరి కట్టిప్పేస్తే ఫ్లో అనేది ఒకసారి వెళ్ళిపోయింది, మన కంట్రోల్ అవ్వదు. మళ్ళీ అవతల వైపు ఏదైతే బ్లడ్ ఉందో అది పాయిజనస్ బ్లడ్, అంతా పాయిజన్ అయిపోయింది కదా, అది బాడీలోకి వస్తుంది. అప్పుడు మనం ఇలా పెట్టడం వల్ల ఒకే మోషన్లో రిలీజ్ చేయొచ్చు. స్లో మోషన్లో రిలీజ్ చేసి స్లో మోషన్లో టైట్ చేయాలి. అందుకే మనం అలా పెడతాం. ఈ నాలుగు పొజిషన్స్ ద్వారా బ్లీడింగ్ కంట్రోల్, ఏదైతే బ్లడ్ పోతుందో దాన్ని కంట్రోల్ చేయొచ్చు అనమాట. Okay, right. చూసారు కదా బ్లీడింగ్ కంట్రోల్ ఎలా చేయాలో. ఎక్కడైనా మీకు దగ్గరలో క్లాస్లో కానీ పనిలో కానీ రోడ్ యాక్సిడెంట్ జరిగితే ధైర్యంగా చేయాలి. చేయాలి కదా అని చెప్పి డైరెక్ట్గా వెళ్ళిపోయి పట్టేసుకోరు. మీ హ్యాండ్స్ గ్లౌజ్ అన్నా ఏదో ఒకటి పెట్టుకోవాలి, ఎందుకంటే unknown person, okay, we don't know what we have, అతనికి ఏమి రోగాలు ఉన్నాయి ఏమున్నాయి మనకు తెలియదు కదా. సో గ్లౌజ్ ప్లస్ మనం కూడా కొంచెం స్టెరిలైజ్ అంటే కడుక్కో, అట్లీస్ట్ హ్యాండ్ వాష్ చేసుకొని చేయాలి. Okay, thank you. Response check చేశాడు, రెస్పాండ్ లేదు, మెడికల్ ఎమర్జెన్సీని ఆర్డర్ చేశాడు పక్కన ఉన్న వాళ్ళతో. నెక్స్ట్ పల్స్ చెక్ చేస్తున్నాడు. ఓకే, పల్స్ ఆబ్సెంట్ అయిపోయింది కాబట్టి ఏం చేయాలి? సిపిఆర్ స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసే ముందు ఏం చూస్తావు చెప్పాలన్నా, ఏం చేస్తావు? పల్స్ ఆబ్సెంట్ అయిపోయిందండి, సిపిఆర్ స్టార్ట్ చేసేద్దాం అనేసి నోట్లో ఆల్రెడీ ఏదో ఇరుక్కోనుంది చేసేయకూడదు కదా. Okay, confirm pulse absent, CPR ఇవ్వాలి. ఓకే, నెక్స్ట్ మనం చెక్ చేయాలి, ఎయిర్ వే కూడా చూసుకోవాలి ఒకసారి క్లియరా లేదా అని.
ఏదైనా ఉంటే దాన్ని బయటకు తీయాలి.
నోట్లో ఏదో ఉంది, ఎట్లా తీస్తున్నాడు చూడండి. ఫింగర్ పెట్టి ఇలా క్రాస్గా బయటికి తీసాడు అనమాట. ఇలా ఇలా లాగేస్తే లోపలికి వెళ్ళిపోయింది. ఫీల్ అంటే జస్ట్ పైన పెట్టి చూస్తున్నాడు. అతను ఎయిర్ నోట్లోంచి వస్తుంది, తన కంటికి తగులుతుంది, ఆ వేడిగా శ్వాస తగులుతుంది. నెక్స్ట్ చెస్ట్ అనేది అప్ డౌన్ అవుతుందా లేదా.
మన మోకాళ్ళు వచ్చేసి ఇక్కడ ఉండాలి.
ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే అలా జరిగిందో షర్ట్ అనేది రిమూవ్ చేసేయాలి. ఇంకా లేడీస్ అయితే ముఖ్యంగా వాళ్ళ ప్రైవసీని ఖచ్చితంగా మనం మైండ్లో పెట్టుకోవాలి. ఓకే, లేడీస్ నాకు సిపిఆర్ ముఖ్యం, బతికించాలి కదా అనేది రాంగ్. వాళ్ళ ప్రైవసీ చాలా ముఖ్యం. ప్రైవసీని మైండ్లో పెట్టుకొని పనిచేయాలి. అఫ్ కోర్స్ జెంట్స్ కాదని కాదు, జెంట్స్ కూడా. కానీ ఏంటంటే సమ్ సిచ్యువేషన్స్లో వీళ్ళకి చేసినట్టు వాళ్ళకి మనం చేయకూడదు. ఓకే, వాళ్ళ ప్రైవసీని మైండ్లో పెట్టుకొని మాత్రమే మనం లేడీస్కి ట్రీట్ చేయాలన్నమాట. ట్రీట్మెంట్ అదే I mean first aid చేయాలి. చూడండి ఎలా లాక్ చేసాడు, స్టిఫ్గా అన్నాడు. ఫస్ట్ చూడాల్సింది ఎల్బోస్. 29, నెక్స్ట్ 1. అప్పుడే కదా 5 సైకిల్స్, 1 మినిట్లో 5 సైకిల్స్ కంప్లీట్ చేయాలి. 1 మినిట్లో ఎన్నిసార్లు కంప్రెస్ చేయాలి? ఇది 5 సైకిల్స్ అంటే ఎన్నిసార్లు ప్రెస్ చేస్తాడమ్మా? 30:2. ఓకేనా? 30:2 అంటే దగ్గర దగ్గరగా ఒక నిమిషానికి 60 సెకండ్స్. అవునా? 5 సైకిల్స్ రావాలి కదా, 150 అంటే ఒక సెకండ్కి దగ్గర దగ్గరగా అప్రాక్సిమేట్లీ 2 టైమ్స్ ప్రెస్ చేయాలి ఒక సెకండ్కి.
చెక్ చేయాలి.
ఓకే, స్పీడ్గా ఒక సెకండ్కి 2 టైమ్స్ ప్రెస్ చేయగలగాలి. 100 to 120 times రావాలి ఒక సైకిల్ అంటే. 5 సైకిల్స్ ఒక సెకండ్కి ఎన్నిసార్లు? 2 టైమ్స్ ప్రెస్ చేయాలి.
దాకైతే మనకి
ఎప్పటి వరకు చేయాలి అది? అంబులెన్స్ వచ్చేంత వరకు సిపిఆర్ ఇస్తూనే ఉండాలి. ఓకే, సిపిఆర్ ఇస్తున్నావు, ఇస్తూనే పోకూడదు. అతనికి ఏమేం కాదు, పైన ఇట్లా పెట్టి బేబీని రివర్స్ చేశాడు. రివర్స్ చేసే ముందు ఒక హ్యాండ్ హెడ్ పైన, ఒక హ్యాండ్ మౌత్ అట్లా పెట్టుకొని రివర్స్ చేసి ఇలా ప్యారలల్గా అంటే స్లాంటింగ్ పొజిషన్లో పెట్టారనమాట. ఎందుకు ఇలా పెట్టుకుంటే అది బయటికి రావాలి కదా, చిన్న బాబు పెద్దోళ్ళలాగా పెద్దోళ్ళు మనం కొంచెం పుష్ చేస్తే తను కొంచెం పుష్ చేయగలడు. ఇతను తెలియక స్లాంటింగ్ పొజిషన్, ప్యారలల్గా కాకుండా స్లాంటింగ్ పొజిషన్లో పెట్టాడు. చూడండి, స్లాంటింగ్ పొజిషన్లో పెట్టి ఇక్కడ స్కెపులా అంటాం మనం, ఈ రెండు ఉంటాయి భుజాలు కలిసే ప్లేస్. చూడండి, సడన్గా ఒక్కొక్కసారి ఎవరు నిలబడిన వ్యక్తిని కూడా మనం ఇలా కొట్టగానే అంటారు, అంటారా? ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు కదా. సో ఆ పొజిషన్లో మనం బాబుకి ఇట్లా ఇలా స్లాంట్గా కొట్టాలి, ఇలా నిలువుగా కొట్టకూడదు. చూడండి, ఇది మినిమం 5 టైమ్స్ కంటే ఎక్కువసేపు కొడుతూనే ఉండకూడదు. 5 టైమ్సే, 3 టైమ్స్లో కూడా వచ్చేయచ్చు. చూడండి ఎట్లా కొడతాడు, చూసాడా? చిన్న బేబీకి అట్లా కొట్టగానే దగ్గు వచ్చేస్తుంది, పెద్దోళ్ళకి వచ్చినప్పుడు చిన్నోళ్ళకి ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇట్లా కొట్టినప్పుడు ఆ నోట్లో ఉన్న కాయిన్ ఏదైతే ఉందో ఆటోమేటిక్గా కింద పడిపోయింది. అప్పుడు మళ్ళీ వెంటనే హెడ్ పైన చేయబెట్టి రిమూవ్ చేసేయాలి బేబీని. ఓకే, ఇది చిన్న పిల్లలకి పెట్టి నెక్స్ట్ హ్యాండ్ ఏదైతే ఉందో దానిపైన ఓవర్ గ్రిప్ పట్టుకొని ఇలా లోపలికి ప్రెస్ చేయాలి అన్నమాట, ఇలా రోల్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా దగ్గు వస్తుంది మనిషికి <coughs> అని. చూడండి ఎలా ప్రెస్ చేస్తాడు.
అది అలా గట్టిగా ప్రెస్ చేస్తే, ఇప్పుడు రియల్గా తనకు చేస్తే, ఇది చేయకూడదు ఎక్కడ పడితే అక్కడ. ఎవరికైతే విక్టిమ్ ఉన్నాడో రియల్గా జరిగితేనే చేయాలి. ఇతను ఖచ్చితంగా ఇప్పుడు రియల్గా చేస్తే మార్నింగ్ చేసిన బ్రేక్ఫాస్ట్ కూడా బయటకు వచ్చేస్తుంది, షూర్ ఖచ్చితంగా వస్తుంది. అందుకని చేయకూడదు, ఓకేనా? అలా లోపలికి ప్రెస్ చేయటం వల్ల ఆ గొంతులో ఉన్నది ఆటోమేటిక్గా బయటకు వస్తుంది అనమాట. ఓకే, ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఇప్పుడు చూడండి, రెడీ మూవ్. ఓకే, ఆ కాలు ఏమైనా కదులుతుందా? స్టిఫ్గానే ఉంది కదా. ఆ కాల్లో ఏ విధమైన ప్రెషర్ లేదు. తన షోల్డర్ మీద చేసుకొని చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళిపోయాడు. దీన్ని ఏమంటాం? One man crunch. Medical లాంగ్వేజ్లో వన్ మ్యాన్ క్రంచ్. ఒక మనిషి తను కట్టుకొని తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఇతనికి రెండు కాళ్ళు ఇబ్బందిగా ఉన్నాయి. ఈ బాడీ ఇదంతా స్టిఫ్గా బాగానే ఉంది, కానీ కాళ్ళు రెండింటికి ఫ్రాక్చర్ అయిపోయింది ఫుల్. అప్పుడు టూ మ్యాన్ క్రంచ్ మీకు అర్థమై ఉంటుంది automatic. Two man crunch, one man crunch లాగే సేమ్ టూ మ్యాన్ క్రంచ్. అలా కట్టుకొని ఇద్దరు కలిసి అతన్ని తీసుకెళ్తున్నారు. చూడండి, రెడీ మూవ్. చూడండి, చాలా జాగ్రత్తగా సేఫ్గా విక్టిమ్కి ఏ విధమైన మిస్యూస్ అంటే ఫీల్ లేకుండా, నేను నా కాళ్ళను ఉపయోగిస్తున్నాను లేకుండా. Okay, stop. చూసారా? దీన్ని టూ మ్యాన్ క్రంచ్ అంటాం అనమాట. అట్లా ఎవరికైతే ఈ పోర్షన్లో, ఓకే, ఈ పెల్విక్ రీజియన్ కిందగా ఇది నేను పట్టుకోవడానికి అవకాశం ఉందా? ఏం లేదు, హ్యాపీగా అలా ఉండిపోతాడు. మొత్తం భారం అంతా రెస్క్యూయర్ది. ఎవరైతే రెస్క్యూ చేయడానికి వచ్చారో తనే స్టేబుల్ చేసి పట్టుకున్నాడు. ఇక వెనక్కి పడ్డ, ముందుకు పడ్డ. ఓకే, దీన్ని పిగ్గీ బ్యాక్ అంటాం. ఓకే అండి, thank you. మంచి ప్లేస్ ఉంది, ఫ్రీగా కూర్చున్నాడు. Supported person is here, support అక్కడే ఉన్నాడు తను సపోర్ట్ కోసం. ఓకే, మూవ్. చూడండి, చాలా సేఫ్గా మూవ్ చేశారు. ఓకే అండి, ఇంకా డౌట్ అనిపిస్తే ఆ క్లాత్ని పట్టుకొని మూవ్ చేయొచ్చు. సింపులే కదా.